హాయ్ ఫ్రెండ్స్, Nampally ఎగ్జిబిషన్లో ఈ మొత్తం కూడా గాజుకు సంబంధించినవి. ఇందులో కిచెన్ ఐటమ్స్, హౌస్ డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. మొత్తం కూడా గాజువే అన్నమాట. చూడండి, ఎక్కడ చూసినా కూడా అన్నీ ఇవే ఉన్నాయి. ఏది పట్టుకుంటే ఎక్కడ పడిపోతుందా అన్నట్లున్నాయి. ఇందాక చూపించిన కిచెన్కి సంబంధించినవి అవి ఒక రకము, ఇవేమో గాజుకు సంబంధించినవి. చూడండి, మొత్తం కూడా అవే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. గ్లాసులు అయితే చాలా రకాలు ఉన్నాయి. ఏది పట్టుకున్నా కూడా సౌండ్ వస్తుందన్నమాట, ఎక్కడ పగిలిపోతాయో అన్నట్లుగా ఉన్నాయి. చూడండి, బౌల్స్లో చాలా రకాలు. చూడండి, ఈ షాపులో మొత్తం కూడా గాజు వస్తువులకు సంబంధించినవే. ఎటు చూసినా కూడా అవే కనిపిస్తున్నాయి, జిగేలు జిగేలు అనుకుంటూ కలర్ఫుల్గా ఉన్నాయి. చూడండి, చూడటానికి ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.